Telangana ప్రజానీకానికి ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కొక్కటిగా అమలు పరుస్తున్నారని మహిళా కాంగ్రెస్ సిద్దిపేట జిల్లా అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి అన్నారు. ప్రజాపాలన కొనసాగిస్తున్న కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో ఎంతో మంది పార్టీలో చేరుతున్నారని తెలిపారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో గెలిచి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా విభాగం సమావేశ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు మహిళలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం మహిళా కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షురాలిగా గడ్డం రేణుకను పలు మండలాలకు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలను నియమిస్తూ నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీపై తెలంగాణ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలలో ఇప్పటికే 2 గ్యారంటీలు అమలు పరిచారన్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో మరో 2 గ్యారంటీల అమలుకు ప్రణాళిక రూపొందించారని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దరిపల్లి చంద్రం, దాస అంజయ్య, సతీష్ గౌడ్, భిక్షపతి, రజని పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండుకుంటూ న్యాయవాదిగా పనిచేసుకుంటూ మరి ఆమె బయటకు ప్రజలకు న్యాయవాదిగా పనిచేసిన రేణుక, గడ్డం రేణుక గారు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మహిళా కాంగ్రెస్ నుంచి నేను కొన్ని సేవలు పార్టీకి చేస్తా అని చెప్పి ముందుకొచ్చినందుకు ఇలా గడ్డం రేణుక గారికి ధన్యవాదాలు చెప్తూ, మరి ఈరోజు మరి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా రేణుక గారికి సూత ఇచ్చుడు జరిగింది బాధ్యతలు. మరి ఈ రోజు నుంచి మరి రేణుక గారు సూత నాకు అండదండలుగా ఉండి మరి కాంగ్రెస్ పార్టీకి మహిళా కాంగ్రెస్ నుంచి మనం పనిచేస్తామని చెప్పి కోరుతూ, మరి ఈరోజు 6 గ్యారంటీలని మా కాంగ్రెస్ పార్టీ నుండి మేము పెట్టినవి ప్రజల వద్దకు మరి 2 ఆల్రెడీ అయిపోయినాయి.
కాంగ్రెస్ మహిళా ఉపాధ్యక్షురాలుగా ఈ పదవిని అప్పచెప్పినందుకు, అవకాశం కల్పించినందుకు అందరికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పెద్దలకు మరియు ముఖ్యంగా మహిళా ప్రెసిడెంట్ గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని నాకు అప్పచెప్పినందుకు కాంగ్రెస్ పార్టీని బలోపేతమే చేయడం కాకుండా మహిళలకు సంబంధించిన చట్టపరమైన సమస్యలు ఏమున్నా నేను ఈ వేదిక ద్వారా, ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా సేవలు అందిస్తానని విజ్ఞప్తి చేస్తున్నాను.